ఈ దేశంలో దేశభక్తుల పేరు చెప్పి, దేవుని భక్తుల పేరు చెప్పి ఎందరో భూములు ఆక్రమించి ఎన్నో తప్పుడు పనులు చేసే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ప్రమాదకరం. Rajamouli is a versatile man. ప్రపంచం గర్వించదగ్గటువంటి ఒక బిడ్డ. ఆయనను పట్టుకొని మీరు కామెంట్లు చేసేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇక దీనికి మించినటువంటి ఘోరం ఇంకోటి ఉండదు. 100కి 100% రాజమౌళి ఆయన దేవుని ఎక్కడ ఇన్సల్ట్ చేయలేదు. మీరు అనవసరంగా రాజమౌళి గారి మీద ఏతులకు పోయి ఏమేమో మాట్లాడడానికి ప్రయత్నం చేసిన వాళ్ళందరూ కూడా బొక్కబోర్ల పడతారు.
నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. ఇలా అయిన వెంటనే కోపం వచ్చింది, ఇదేనా నడిపించేది అని.
ఇక్కడ చాలామంది దేవుని భక్తులు, దేశభక్తులు రాజమౌళి మీద పెద్ద ఎత్తున విరుచుకుపడుతూ ఉన్నారు. నిజానికి ఈ దేశంలో దేశభక్తుల పేరు చెప్పి, దేవుని భక్తుల పేరు చెప్పి ఎందరో భూములు ఆక్రమించి ఎన్నో తప్పుడు పనులు చేసే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ప్రమాదకరం. తన స్వశక్తి మీద టాలెంట్ను, హార్డ్ వర్క్ను, ఆనెస్టీని, ఒక డిగ్నిటీని, ఒక ఇన్నోవేషన్ నమ్ముకున్నటువంటి రాజమౌళిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. Being a Indian, I am very proud of him because he created history through the films. భారతదేశానికి ప్రపంచ రికార్డు తెచ్చినటువంటి వ్యక్తి రాజమౌళి. రాజమౌళిని తన టాలెంట్ను, తన ఇన్నోవేషన్ను, తన యొక్క హార్డ్ వర్క్ను నమ్ముకున్నటువంటి రాజమౌళి ఇలా సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉన్నాడు. అంటే రాజమౌళి ఒక విషయం ఏం చెప్పిండంటే, నేను దేవుని నమ్మడం అంటే దేవుని తిట్టడం కాదు. He did not insult the God, just I give preference more to hard work అని చెప్పినట్టు అర్థం. నేను హార్డ్ వర్క్ ప్రిఫరెన్స్ ఇస్తాను, నేను పనికి ప్రిఫరెన్స్ ఇస్తానని చెప్పిండు. మన పెద్దలు కూడా మనకు చెప్పారు, గాలిలో దీపం పెట్టి దేవుడు ఆయన నువ్వు ఎంత ప్రార్థన చేస్తే కూడా కాదు అని కూడా చెప్పారు. మన చాలామంది ఏం చేస్తారంటే దేవుని పేరు చెప్పి భారతదేశం లోపల రాజకీయం చెలాయిస్తూ ఉన్నారు. దేవుడు వీళ్ళ తాత చుట్టమైనట్టు ఫీల్ అవుతూ ఉన్నారు, దేవుడు వీళ్ళ ఇంట్లో పుట్టినట్టు ఫీల్ అవుతూ ఉన్నారు. ఇలా ఒక ఇన్నోవేటివ్ కెపాసిటీకి, సైన్స్కి, లేదంటే టాలెంట్కి, హార్డ్ వర్క్ ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి మనం మన పిల్లలను చదువుకోమని చెప్తాం, మనం బయటనేమో దేవుని గురించి నీతులు చెప్తాం. ఇలా రాజమౌళి మీద అటువంటి కామెంట్లు చేసేటువంటి ప్రతి ఒక్క సన్నాసికి నేను చెప్తా ఉన్నా, Rajamouli is a versatile man. ప్రపంచం గర్వించదగ్గటువంటి ఒక బిడ్డ. ఆయనను పట్టుకొని మీరు కామెంట్లు చేసేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇక దీనికి మించినటువంటి ఘోరం ఇంకోటి ఉండదు. 100కి 100% రాజమౌళి ప్రపంచము మెచ్చుకునేదగ్గ బిడ్డ. ఆయన దేవుని ఎక్కడ ఇన్సల్ట్ చేయలేదు. మీరు అనవసరంగా రాజమౌళి గారి మీద ఏతులకు పోయి ఏమేమో మాట్లాడడానికి ప్రయత్నం చేసిన వాళ్ళందరూ కూడా బొక్కబోర్ల పడతారు. ఖచ్చితంగా రాజమౌళి చెప్పిన దానికి, రాజమౌళి టాలెంట్ను ఆయన చెప్పిన మాటలతో మేమందరం ఏకీభవిస్తున్నాం. 100కి 100% ఇండియన్స్, సైంటిస్టులు, మేధావులు, ఫార్మర్సు అందరూ కూడా రాజమౌళి లాగానే తన స్వశక్తిని నమ్ముకుంటారు, దేవుని గౌరవిస్తారు, దేవునికి ప్రార్థిస్తారు. ఇదే జరుగుతుంది, దీన్నే నడపాలి. కానీ ఇక రాజమౌళి మీద కామెంట్లు ఆపకపోతే పెద్ద ఎత్తున వీడియోలు ఉంటాయి ఏవిఎం నుంచి. చూస్తూనే ఉండండి AVM media. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలు తీసుకుపోవాల్సిందిగా విజ్ఞప్తి. Thank you so much.